గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Kalakollu talks. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. గుడ్ న్యూస్ అంటే మీరేదో శాలరీస్ పెరిగిపోతున్నాయి అని మాత్రం అప్పుడే ఎక్స్పెక్ట్ చేయొద్దు, బట్ అలాంటి వార్తే కొంచెం టిపికల్గా ఉంది. విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని రిలీజ్ చేసింది. ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఏంటంటే, సో దీని గురించి ఒక్క నిమిషం పక్కన పెడదాం, అసలు విషయంలోకి వెళ్దాం మనం. విషయం ఏంటంటే, మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో ఒకటి నుంచి ఎయిత్ Pay Commission అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సెవెంత్ Pay Commission ఏదైతే ఉందో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖుతో ముగిస్తుంది. అంటే పది సంవత్సరాలకు ఒకసారి ఈ Pay Commission అనేది స్టా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ Pay Commission వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఆటోమేటిక్గా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ స్టేట్ గవర్నమెంట్ అయినా కానీ, స్టేట్ గవర్నమెంట్ అయితే పీఆర్సీకి సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్ అయితే Pay Commission గురించి. ఓకే, ఏ ఏ గవర్నమెంట్ అయినా సరే ఫస్ట్ కమిటీ అనేది ఫామ్ చేయాల్సిందే. ఫస్ట్ కమిటీ అనేది ఫామ్ చేయాలి. ఓకే, అయితే ఇప్పుడు దాకా కమిటీ ఫామ్ చేసిన రెండు గవర్నమెంట్స్ అంటే ఇప్పుడు దాకా కమిటీ అయితే ఏం ఫామ్ చేయలేదు, చాలా క్లియర్ ఇది, రైట్. కానీ ఇందాక చెప్పే కదా, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనే వాటిని రిలీజ్ చేసింది. అంటే ఏంటంటే, ఇప్పుడు రేపు జనవరి ఒకటి నుంచి కమిటీ అనేది కాన్స్టిట్యూట్ అవుతుంది. ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి విపక్షాలు కానీ, అపోజిషన్ పార్టీస్ కానీ, అలాగే ఈ ఉద్యోగ సంఘాలు కానీ, పెన్షనర్లు కానీ ఇంకా ఆలోచించరు, ఆగరు, డిమాండ్లు పెరిగిపోతాయి. ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి. సో సెంట్రల్ గవర్నమెంట్ ఇదంతా కొంచెం ప్లాన్డ్గానే చేస్తూ ఆలోచించుకొని ముందుగానే ఏం చేసింది, ఒక స్టెప్ తీసుకుంది. వెరీ గుడ్ స్టెప్ అయితే తీసుకుంది. ఈ స్టెప్ ఏంటంటే, ఇప్పుడు కమిటీ అనేది కొంచెం త్వరలో జనవరి ఒకటేస్తారా, కొంచెం రాబోయే రోజుల్లో వేస్తారా అనేది చూడాలి. కమిటీ వేసిన తర్వాత మాత్రమే, కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ శాలరీస్ అనేవి రివైజ్ అవుతాయి. అది మాత్రం క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. Okay, clear. అయితే ఇప్పుడు ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటి అంటే, వచ్చేటువంటి కమిటీ ఏం చూడాలి, శాలరీస్ ఎంత పెంచాలి, ఏ హద్దుల్లో ఉండాలి స్కేల్స్, డిఏ ఎంత ఫిక్స్ చేయాలి, ఫిట్మెంట్ ఎంత ఫిక్స్ చేయాలి అని చెప్పి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రిలీజ్ చేసి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మాత్రమే నివేదిక ఇవ్వాలి. అంటే ఈ వచ్చేటువంటి కమిటీకి తన ఓన్ డెసిషన్ తీసుకోవడానికి ఛాన్సే లేదు. గవర్నమెంట్ అనేది ఒక కంట్రోల్డ్ గైడ్లైన్స్ అనేది ఫామ్ చేసి ఆ కంట్రోల్డ్ గైడ్లైన్స్ని వచ్చేటువంటి కమిటీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో అదే ఇప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని ఫైనలైజ్ చేయటం అంటే, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఈ పెన్షనర్స్కి ఎంత పెన్షన్ పెంచవచ్చు, అలాగే శాలరీస్కి సంబంధించి డిఏ మర్జ్ చేయాలా, మళ్ళీ మర్జ్ చేయకూడదా, మర్జ్ చేస్తే ఎంత మర్జ్ చేయాలి, ఫుల్ మర్జ్ చేయాలా, హాఫ్ మర్జ్ చేయాలా, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత పెంచవచ్చు, శాలరీస్ ఎంత పెంచవచ్చు అని చెప్పి already central government terms of reference finalize చేసి రాబోయేటువంటి కమిటీకి ఇస్తుంది. ఈ కమిటీ కూడా ఇంక ఎక్కువగా ఆలోచించకూడదు, తక్కువగా ఆలోచించకూడదు. హెచ్ఆర్ఏ అవనండి, డిఏ అవనండి, ఏ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రమే చెక్ చేసుకొని ఫైనల్ చేయాలి. సో వచ్చేటువంటి కమిటీకి ఎటువంటి స్వేచ్ఛ ఉండదు. Okay, no problem. ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ వచ్చినాయి అంటే ఫస్ట్ పాయింట్ అంటే గవర్నమెంట్ పిఆర్సి ఏదైతే pay commission next pay commission ఇవ్వడానికి ప్లాన్ చేసుకుంది అనేది మాత్రం కొంచెం అర్థం చేసుకోవచ్చు. అయితే శాలరీస్ ఎంత పెరగచ్చు, శాలరీస్ ఎంత పెరగచ్చు అంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇంతకు ముందు ఉన్నటువంటి టూ పాయింట్ ఫైవ్ సిక్స్ ఉండేది, ఇప్పుడు టూ పాయింట్ ఎయిట్ సెవెన్ నుంచి త్రీ వరకు పెరగడానికి అవకాశం మాత్రమే ఉంది, బట్ not sure. నిఘా వర్గాలు అంటే ఉద్యోగ సంఘాల డిమాండ్లు ఇలాంటివన్నీ పరిగణనలో తీసుకొని మనకున్న అందినటువంటి సమాచారం ప్రకారం టూ పాయింట్ ఎయిట్ సెవెన్ నుంచి త్రీ వరకు ఉండొచ్చు అనేది ఒక అంచనా. ఒకవేళ three two point eight seven నుంచి త్రీ వరకు పెరిగే లెక్క అయితే లక్కీగా త్రీ అనుకుంటే శాలరీ ఆటోమేటిక్గా త్రీ టైమ్స్ డబుల్ అయిపోతుంది. For example twenty thousand basic salary ఉన్నటువంటి వ్యక్తికి ఆటోమేటిక్గా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ త్రీ వస్తే సిక్స్టీ థౌజండ్ శాలరీ అనేది బేసిక్ యాడ్ అయిపోతుంది. ఓకే, అయితే మరి కమిటీ ఎప్పుడు ఫామ్ చేయాలి, నివేదిక ఎప్పుడు ఇవ్వాలి, శాలరీస్ ఎప్పుడు రివైజ్ అవుతాయి, మేబీ ఇదంతా మరి ఎంత టైం పట్టొచ్చు, సిక్స్ మంత్స్ పడుతుందా, వన్ ఇయర్ పడుతుందా, టూ ఇయర్స్ పడుతుందా అనేది కమిటీ ఫామ్ చేసిన తర్వాత కమిటీ నివేదిక ఇచ్చేవాడికి ఇక కాలమే నిర్ణయం చేయాలి. సో ఇదంతా బాగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి అయితే ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాను. అందరూ ఇటు వెళ్తుంటే మనం ఇటు వెళ్తున్నాం, అది ఎప్పుడైతే కూడా దేవుడు తెలియాలి అది కూడా. అలాగే తెలంగాణ ప్రభుత్వం పరిస్థితి కూడా అలాగే ఉంది. సో చూడాలి మరి ఈ ప్రభుత్వాలు మరి పిఆర్సీ గురించి ఏం ఆలోచిస్తాయి అనేది. సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేసింది కాబట్టి, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రిలీజ్ చేసింది కాబట్టి స్టేట్ గవర్నమెంట్స్ కూడా అది ఫాలో అవుతుందా అవదా. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిమాండ్లు పెరుగుతున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్లకు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా డిమాండ్లు పెరుగుతాయి, వాళ్ళు కూడా ప్రెజర్ చేస్తారు, కంపల్సరీగా ప్రెజర్ అనేది వస్తుంది. సో ఈ ప్రెజర్ అనేది వస్తేనే ప్రభుత్వాలు కదులుతాయి. కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పిఆర్సీ పెంచడమే కానీ ఎయిత్ పే కమిషన్ వేయటమే కానీ ఎవరు ఎవరికి సాయం చేస్తున్నట్టయితే కాదండి, ఎవరు ఎవరికి భిక్షం వేస్తున్నట్టయితే కాదు. అది వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి గౌరవం గౌరవం ఆ రెస్పెక్ట్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇస్తూ ఉంటే వాళ్ళు ఇంకా యాక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి మీలో కూడా ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కూడా ఈ పిఆర్సీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.